నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ కాన్ఫరెన్స్ సందర్భంలో తాజాగా పవన్ కళ్యాణ్ గారు ప్రస్తావన చేసినటువంటి జర్మనీకి సంబంధించి ప్రతిపక్ష హోదా గురించి. జర్మనీలో అయితే ఓటింగ్ శాతాన్ని బట్టి ఆ సీట్లను క్యాలిక్యులేషన్ చేస్తారు, దాన్ని బట్టి ప్రతిపక్ష హోదా ఇస్తారు. అలాగే ఇక్కడ ఏపీలో జగన్మోహన్ రెడ్డి 40% ఓట్ బ్యాంక్ షేరింగ్తో ఉన్నారు. దాన్ని బట్టి క్యాలిక్యులేషన్ చేసుకుంటే ఒక 80 సీట్ల వరకు కూడా ఆ క్యాలిక్యులేషన్ ప్రకారంగా వస్తాయి. కాబట్టి అక్కడ జర్మనీలో ఓటింగ్ శాతాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి అక్కడికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా తీసుకోవాలి, ప్రతిపక్ష నేతగా అవ్వాలి, జర్మనీ వెళ్ళిపోవాలి అనేటటువంటి విధంగా ఆయన వ్యంగ్యంగా మాట్లాడడం. అలాగే దాన్ని ఇక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్లో విలేకరులు ప్రశ్నిస్తే ఆ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని ఉద్దేశించి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ, గతసారిలో రెండుసార్లు పోయాడు, ఇప్పుడు ఎమ్మెల్యేగా మొట్టమొదటిసారిగా అయ్యాడు అనేటటువంటి విధంగా ఈయన సెటైర్ వేయటము, దానికి వైసీపీ వాళ్ళు పెద్ద ఎత్తున వైరల్ చేయటం ఆ వీడియోను. అలాగే జనసేన వాళ్ళు ఊరుకుంటారా, కోడికత్తికి ఎక్కువ బాబాయికి తక్కువ అని వీళ్ళు సెటైర్లు వేయటం, ఇలాగ ఈ వీడియోలు వైరల్ చేసుకోవడం. ఇందులో జగన్మోహన్ రెడ్డి గారికి కలిసి వచ్చేది ఏమైనా ఉందా, ఒరిగేది ఏమైనా ఉందా? ఇందులో ఏమీ లేదు. మరి పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే మొట్టమొదట పార్టీ స్థాపించిన తరువాత నిల్చోలేదు, పోటీ చేయలేదు. ఆ తర్వాత రెండు చోట్ల పోటీ చేసి రెండు చోట్ల కూడా ఓడిపోయినటువంటి పరిస్థితి. మూడోసారి ఆచితూచి అడుగులు వేస్తారు కదా, ఓటమి నుంచి గుణపాఠం నేర్చుకోవాలి అనేటటువంటిది అనుభవాన్ని తెస్తుందని. కాబట్టి తమ సామాజిక వర్గం 40% ఉన్నటువంటి పిఠాపురాన్ని ఎంచుకొని అక్కడ నిల్చొని పోటీ చేసి గెలిచినటువంటిది. అయితే తరువాత కూడా ఇక ఈ పెండ్యం దొరబాబు గారు కావచ్చు, ఇప్పుడు తాజాగా ఆయన జనసేనలో 14వ తేదీన చేరబోతున్నారని తెలిసింది. అలాగే ఈ వర్మ గారు ఉన్నారు. వీళ్ళు ఉన్నప్పటికీ కూడా ఆయన పిఠాపురంలో తగినటువంటి స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నారు. పిఠాపురంలో ఆయన ఇక కంటిన్యూగా కూడా గెలిచేటటువంటి అవకాశం ఆయన కల్పించుకుంటున్నటువంటిది. అయితే ఈ విధమైనటువంటి విధంగా దీని సందర్భంలో చంద్రబాబు గారు కానీ, లోకేష్ గారు, వైఎస్ఆర్ వీళ్ళు ఒక ఎత్తు, వీళ్ళు ఒక విధంగా ఉంటుంది వీళ్ళది. చంద్రబాబు గారు కుప్పంలో పోటీ చేశారు, కమ్మ సామాజిక వర్గం అక్కడ తక్కువ అయినప్పటికీ కూడా ఆయన గెలుస్తూ వస్తూ ఉన్నారు. అలా పులివెందుల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి నుంచి కూడా అక్కడ రెడ్డి సామాజిక వర్గం కూడా అంతగా తక్కువే, కానీ ఆయన అలా గెలుస్తూ వస్తున్నారు కంటిన్యూగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అక్కడ గెలుస్తున్నారు. అయితే మంగళగిరి విషయానికి వస్తే లోకేష్ బాబు గారు మొదటిసారి పోయారు. అక్కడ చేనేత సంబంధించినటువంటి సామాజిక వర్గం ఎక్కువ, అక్కడ మంగళగిరిలో పోయారు ముందు. ఇప్పుడు మొన్న గెలిచారు. గెలిచి ఇప్పుడు ఇక అక్కడ సుస్థిరం ఏర్పరచుకుంటారు అక్కడ స్థానాన్ని, ఇక్కడ కంటిన్యూగా గెలిచేటటువంటి విధంగా అక్కడ తయారు చేసుకుంటారు ఆయన. కాబట్టి ఈ విధంగా ఉన్నటువంటిది. అయితే దీనివలన పవన్ కళ్యాణ్ గారు తమ సామాజిక వర్గం బాగా ఉంది, 40% వరకు కూడా ఉంది పిఠాపురం సంబంధించి ఉభయ గోదావరి జిల్లాల్లో. అయితే అట్లాంటి వాటిని సెలెక్ట్ చేసుకుని పిఠాపురంలో సెలెక్ట్ చేసుకున్నారు. ఓటమి నుంచి అనుభవం తెచ్చుకున్నటువంటి పరిస్థితి ఆయన కాబట్టి ఆ విధంగా సెలెక్ట్ చేసుకొని పిఠాపురంలో పోటీ చేస్తున్నారు. పోటీ చేసి గెలిచారు ఆయన. ఇక్కడ కంటిన్యూగా గెలిచేటటువంటి ఇదైతే ఉంది. కానీ దీనివలన జగన్మోహన్ రెడ్డి గారు సెటైరు వేసినందువలన ఆయనకు ఒరిగేది ఏముంది? నోటికి అందినటువంటి ముద్దను వదిలించుకోవడమే కదా. ఇప్పుడు అధికారంలో ఉన్నారు వాళ్ళు కాబట్టి ఇప్పుడు ఏమన్నా కానీ ప్రయోజనం ఏముంది? కొన్నాళ్ళు పోయాక అప్పుడు దాన్ని వివరించుకునేటటువంటి ప్రయత్నం చేస్తే బాగుంటుంది. కానీ ఇప్పుడు నోటికాడ వదిలించుకున్నటువంటి కూడి మాదిరిగా అయిపోయింది మరి వైసీపీ పరిస్థితి. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.